నమస్కారం అండి. ఈరోజు వాస్కోలో ఇంతమంది పెద్ద పెద్ద సంస్థ అంటే సంఘం తాలూకా ప్రతినిధులు అందరూ ఉన్నారు. అలాగే ముఖ్యంగా మనకి వారధి గ్రూప్ ప్రతినిధి అయిన శ్రీ జగన్ బాబు గారు వచ్చి వీళ్ళందరినీ మోటివేట్ చేసి చిన్న మాటతో, అంటే మన ఆర్గనైజేషన్లో Telugu సంఘం అన్నది దానికి ఒక ఖ్యాతి, ఇండియా మొత్తం కూడా మర్చిపోతున్నారు Telugu. అలాంటి Telugu ని ఈరోజు ముందు నడిపించడం కోసం భాష ప్రాతిపదికగా ఆయన తీసుకొని మన తాలూకా కమ్యూనిటీ, Telugu కమ్యూనిటీని డెవలప్ చేయాలి, ఇది మన తరంతో ఆగిపోకూడదు అన్న ఒక ఎజెండాతో ముందుకు వెళ్తున్నారు. దానికి ఒక ప్రాతినిధ్యం వహిస్తూ ఇక్కడ గవర్నర్ గారిని తీసుకురావడం, నిజానికి ఇదంతా కూడా ముందు ఒక బిందువుగా మొదలుపెట్టాం. అది ఇప్పుడు ఈరోజు ఒక పెద్ద సముద్రం లాగా అనంతంగా అయ్యి గోవాలో అందరూ కూడా Telugu వాళ్ళు ఈరోజు మన గవర్నర్ గారి ముందు సమావేశమై వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి జయప్రదం చేయాలని కోరుకుంటూ, అలాగే వాళ్ళందరికీ ఆతిథ్యం ఇవ్వడానికి మన వాస్కో సంఘం, Telugu సంఘం వాళ్ళు ముందుకు వచ్చినందుకు వాళ్ళకి ధన్యవాదాలు చెప్పుకుంటూ మనం ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని కోరుకుంటూ నమస్తే. జై హింద్.
వెంకటేష్ రెడ్డి అందరికీ పేరు పేరున దాని మీద ఇంట్రెస్ట్ తీసుకొని చాలా ముందుకు వచ్చారంటే నాకు చాలా మంచిగా అనిపించింది. ఇలాగే Telugu భాషను మనం ముందుకు తీసుకెళ్దామని మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. జై Telugu.
జై Telugu, జై వారధి, జై వారధి. అందరికీ నమస్కారం సార్. మనకి ఈరోజు మన Telugu వాళ్ళందరికీ కలవడం చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు మహారాష్ట్ర మన Telugu ఫెడరేషన్ ప్రెసిడెంట్ మన జగన్ బాబు గారు రావడం చాలా ఆనందంగా ఉంది. సడన్గా ఆయన మన గోవాలో ఉన్న Telugu వాళ్ళందరూ కలవడానికి వచ్చారు. ఒక పెద్ద ప్రోగ్రామ్ డిజైన్ చేశారు. దానికి మన అశోక్ గజపతిరాజు గారిని చీఫ్ గెస్ట్గా పిలవటం మనకి గర్వకారణం. ఆయన ఉద్దేశం ఏంటంటే అక్కడి నుంచి మేము వచ్చి ఆయన పిలుస్తున్నాం, ఇక్కడున్న మన Telugu కూడా దీంట్లో కలిస్తే ఎంతో మన అందరూ గౌరవ ఉద్దేశంతో ఈయన మనందరం కలవడం జరిగింది. తప్పనిసరిగా జగన్బాబు గారికి ఒకసారి మొదటి చెప్పుకుంటాం. తప్పనిసరిగా సార్, మేమందరం ఈ మడగాం Telugu అసోసియేషన్ తరపు నుంచి మా ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్, సెక్రటరీ, మా టీం అంతా కూడా 100 నుంచి 150 వరకు మేము Telugu వాళ్ళందరినీ అదే ఫంక్షన్కి అటెండ్ అవ్వడానికి రెడీ అవుతాం.
వెరీ గుడ్. జై Telugu,
ఆల్రెడీ మా వైస్ ప్రెసిడెంట్ వెంకటేష్ గారు ఆల్రెడీ కొంత సిల్వర్ కాయిన్ సపోర్ట్ చేశారు. ఇంకా మిగిలిన కార్యక్రమం కూడా మేము ఈ కార్యక్రమం చేయడానికి మా Telugu అసోసియేషన్ తరఫున మేము కృషి చేస్తాం సార్.
జై Telugu, జై వారధి. మీ అందరూ రావాలి, తప్పకుండా రావాలి.
Thank you.
ఈ కార్యక్రమంలో మీరు అందరూ తన్ మన్ ధన్తో పాల్గొనాలని మీ అందరికీ నేను కోరుతున్నాను. జై Telugu, జై గోవా, జై వారధి.
జై Telugu, జై Thank you. Thank you.
Madgaon Telugu సంఘం గోవా నుండి వచ్చి మన జగన్ సార్ Mumbai నుండి వచ్చిండు. మన మడగాంకి వచ్చి ఆల్ గోవా మీటింగ్ అరేంజ్మెంట్ చేసిండు. మన గవర్నర్ సార్ గజపతి రాజు, అశోక్ గజపతి రాజు గారి నుండి మీటింగ్ ఉంది 26 అక్టోబర్. మాకు చాలా ధన్యవాదాలు మన సార్కు, Mumbai నుండి వచ్చి మాకు అందరికీ ఆల్ గోవాకు మీటింగ్ పెట్టుకొని ఇంత అరేంజ్ చేసినందుకు మేమందరం కలిసి మడగాం సంఘం నుండి ధన్యవాదాలు మేము చెప్తున్నాం సార్కు.